నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆదివారం అనుబంధం ఆంధ్రజ్యోతిలో ప్రచురింపబడిన రెండో అంగడి అనే ఒక కథను విందామండి. ఈ కథ రచించిన వారు చింతకింది శ్రీనివాసరావు గారండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. వెంకటి ఆ ఒక్క క్షణంలోనే సగ్గుమళ్ళ వెంకటిగా గౌరవ స్థానానికి చేరిపోయింది. ఆర్థికంగా అధికమైపోయింది. పేరు ప్రతిష్టలు పేర్చేసుకుంది. కార్లు సమకూరాయి, ఆభరణాలు అందగించాయి, పట్టుతాపితాలు పల్లవించాయి. బంగారం బంటయింది, వెండి వెట్టయింది, ఇంద్రభవనం ఇల్లయింది. ఆ ఇంటికి ఆమె మహా ఇల్లాలైంది, మహా యజమానురాలైంది, మహా పొంగు మహాపరిమళము అయిపోయింది. ఇదంతా నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టించుకున్న మాత్రానే ఆమె గారికి సాధ్యపడిందా? అవును, అంతే, అక్షరాల అంతే, అంతే, అనుమానం లేకుండా మరంతే, అచ్చం అలాగే జరిగింది కదా మరి. ఈ ఆలోచనలు బుర్రలో తిరగడంతో గాయత్రి గడబిడయింది. ఒకలాంటి అయోమయంలో చిక్కుకుపోయింది. పెళ్లి కుమార్తె వెంకటి పెళపెళా నవ్వడంతో ఇహంలోకి వచ్చినట్టయింది. ఇది సుముహూర్తం, నన్ను కాదు నీ మొగుణ్ణి చూడవే ముందు ఠాకురా అన్నట్టు కొరకరా వెంకటి వైపు చూసింది. ప్రతిగా పిల్ల మరింతగా నవ్వుతూనే పెళ్లి కొడుకును తనువు తీరా తిలకించింది. మిట్టపాలెం స్వయంభూ విఘ్నేశ్వరుడి గుళ్ళో నాడు జరిగిన సగ్గుమళ్ళ జగన్నాథరావు వెంకటిల వివాహం కొంచెం ప్రత్యేకమైంది, కొంచెంలో కొంచెంగా విశేషమైంది. మరంచేతనే నాటి పెళ్లి పందిరి పల్చగా పరిడవిల్లింది. బంధుమిత్రులందరూ అతి పల్చగానే జమయ్యారు. బెల్లం పులుసులో తీయదనం తక్కువైనట్లు. కోవెల్లోని పార్వతీసుతుడే ఆ శుభకార్యానికి పెద్ద దిక్కు అనే పద్ధతిలో అక్కడ స్థితిగతి ఉంది. కాకపోతే వధూవరులిద్దరూ సంతోషంగా ఉన్నారు. అందుకనేనేమో పందిట పైన వేసుకున్న పచ్చని కొబ్బరాకులు ఇంకింతగా పచ్చగిల్లాయి. కరగ్రహణం తంతు కొంతసేపు సాగిపోయాక పీటల మించి లేచింది కొత్త జంట. గాయత్రి దగ్గరకు గబగబా వచ్చేసింది వెంకటి. దాని చెయ్యి పుచ్చుకుని బరబరా ఓ మూలక లాక్కెళ్ళింది. ఎలా ఉంది ప్లాను? కంఠాన్ని కంగుమనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియలేదు గాయత్రికి. మ్యారేజీ మార్కెట్లో మహారాణి అవ్వాలంటే ఆడదానికి ఐడియా ఉండాలే. మనకెవడు సాయం చేయడు, మనల్ని మనమే కాసుకోవాలి, అర్థమైందా? వెంకటి గలగలమంది. ఈలోగానే పెళ్ళికొడు తల్లి వరలక్ష్మి జ్యోతుల పళ్ళెం కేకేసింది. జగను మళ్ళీ పీటలెక్కాలి సుమా మరో అరుపు అరిచింది. దీంతో వెంకటి చురుగ్గా వరలక్ష్మిని వీక్షించింది. కాసింత దూరంలో ఉన్న కర్ర కుర్చీని దగ్గరగా లాగి అందులో గాయత్రిని కుదేసింది. ఆవిడే మా అత్తగారు, నెంబర్ 1 ఇనప ఖనిజం.
పక్కా ముసలిగున్న మా చెడ్డ చలాకి, ముచ్చట్లు లావు. ఎంత బంగారం తొడిగిందో చూసావా? అది చేస్తే ఆ సొమ్ములన్నీ మనవే. కొడుక్కి జగనని పేరెట్టి ఈవిడ జగన్మాత అయిపోయినట్లుగా ఫీల్ అయిపోతోంది అంటూనే చకచకా వెళ్ళిపోయింది. కుర్చీలో కూర్చున్న గాయత్రికి కొన్ని నిమిషాల సమయం ముఖం మీద చిరుచెమటలు తుడుచుకోవడానికే సరిపోయింది. ఉక్కిరి బిక్కిరి అయిపోయింది. ఈ వెంకటి బాద్రైన ఇల్లాలు నీళ్లలో నిప్పులు పుట్టిస్తుంది, నిండారా రాజేస్తుంది మనసులోనే అనుకుంది. ఆ వెంటనే వెంకటిని గురించిన ఆలోచనలు, తమ బాల్యం, ఇద్దరిమయాన సానాళ్లుగా సీమాని పట్టిన స్నేహం, పెళ్ళి, డబ్బు, హోదా తదితరాల పట్ల దానికున్న ఆపేక్ష ఒకటేంటి, చాలా వ్యవహారాలు తలకి చేరిపోయాయి. సన్నాయి మోగుతోంది, మంత్రాలు ఎగుస్తున్నాయి, జ్యోతుల పళ్ళాలు వెలుగుతున్నాయి, పందిరి పూస్తోంది. ఒక్కసారిగా పాతకాలపు గుర్తుల్లోకి పదిలంగా పాకిపోయింది గాయత్రి. మిట్టపాలెం ఊళ్ళో స్వర్ణదానపు వారి వీధి. పేరు స్వర్ణం, తీరు తగరం. అక్కడ చాలా మిద్దెళ్లలో ఒక గృహాన పుట్టింది వెణుతురువల్లి గాయత్రి. చాలా పూరిళ్లలో ఒక ఇంట వెలిసింది రామవర్ణం వెంకటమణి అలియాస్ వెంకటి. గాయత్రి తండ్రి లక్ష్మణఫణి రెవెన్యూ అధికారి. లంచాలతో ఎల్లప్పుడూ డబ్బు చేసి ఉంటాడు, కళకట్టి ఉంటాడు. వెంకటి తండ్రి సూరప్పుడు వంట పుట్టి పేదరికంలో పుట్టి అందులోనే పొరలాడుతుంటాడు, నిత్యం నీరు గారుతుంటాడు. ఆచారి మేస్టారి అరచెట్ల బడిలో గాయత్రికి వెంకటికి పొత్తు కలిసింది. కలిమి లేమి కౌగిలించుకున్నట్లయింది. చదువు మైత్రి కలిసి నడిచినట్లుగా అయింది. పెళ్ళీడొచ్చాక గాయత్రిని Visakhapatnam steel plant AGM Nitta Nagaraju గారబ్బాయి నిట్టా విజయభాస్కర్ చేతుల్లో పెట్టారు పెద్దలు. వైభవంగా జరిగిన ఆ మనువు గాయత్రికేమో గాని వెంకటిని మురిపించింది, మైమర్పించింది. అత్తగారింటికి రాగాలు పెడుతూ కారులో పోతున్న గాయత్రిని చిత్రంగా చూసింది వెంకటి. కారు ఆపమంది, అద్దం దించమంది. పిచ్చా వెర్రా, ఏడుస్తున్నావేంటి? డబ్బున్న వాళ్ళ ఇంట్లో పడ్డావు. దొబ్బుడాయా, మిట్టపాలెంలో ఏముందిట? బొచ్చు బొబ్బరగడ్డిని హాయిగా వాల్తేరిపోయి కరెన్సీతో కులుకు, నోట్ల కట్టలతో నాట్యమాడు, రూపాయలను చూస్తూ పాపాయలను కను, పెనిమిటితో అనుదినము పేట్రేగిపో బోధ చేసింది. అయినా గాయత్రి గాయపడిన పక్షిలా తన్నుకుంటూనే ఉంది. ఫలితంగా మరికొంచెం చెప్పాలనుకుంది వెంకటి. జట్టి కక్కట్ట పెళ్ళంటే చిన్నప్పుడు ఆడుకునే నులకతాడాట కాదే, సూత్రాన్ని తిప్పుకుంటూ ఓపికన్నంతసేపు ఎగిరిపడ్డానికి, ఆయాసమే ఆనందం అనేసుకోవడానికి ఇది పుస్తల తాడాట. మనిషిలోంచి మనిషి దిగుతాడు, ఇద్దరు ముగ్గురు అవుతారు, ఆనక నలుగురు అవుతారు. గట్టిగా మాట్లాడితే ఎంతమంది అయినా అవుతారు. మంచం మించి మంటల్లో పడకుండా ఉండాలంటే హైవేజ్ ఉండాలి, ఆస్తులుండాలి. ముందు ఆ ముష్టి ఏడు పాపు. అసలు నీ అదృష్టం నాకు పడితేనా నా సామిరంగా ధూళి రేగ్గొట్టుదును, దులిపి దుకాణం పెట్టిద్దును. అదోలా నవ్వింది. అదోలాంటి ఆ నవ్వుకు పెళ్ళికొడుకు విస్తుపోయాడు. పట్టించుకోలేదు వెంకటి. చింకిరుమాలతో గాయత్రి కళ్ళు తుడిచింది. డ్రైవింగ్ సీట్లో ఉన్న దాన్ని పతికేసి దుక్కులు సారించింది. పోవయ్యా మగడా, కాముడే కామందన్నట్టు బతుకు, దయచే దయచే మాదిరిగా చెయ్యి ఊపింది. తక్షణమే కారు కదిలింది. మరి కాసేపు ఉంటే గాయత్రికి బదులుగా వెంకటి తనతో బహిరంగ సంసారం చేసి బాలల్ని కంటుందన్న భయమేదో నిట్టా విజయభాస్కర్కి కలిగిపోయింది. కారు జోరుగా క్షణాల్లోనే పెరిగిపోయింది. కాలం ఇంకొన్నాళ్ళు జరిగాక ఒకనొక రోజు గాయత్రి ఇంట్లో దూరవాణి మోగింది. అవతల కంఠం వెంకటిది. హలో హలో, డైరెక్ట్ పాయింట్, నా పెళ్ళి ఫలానా రోజు, నువ్వు తప్పకుండా వచ్చి తగలడు. 4 రోజుల ముందే మిట్టపాలెం అఘోరించు, చాలా విషయాలు చెప్పి చావాలి. ఫోన్ పెట్టేయబోయింది. ఆగవే ఆగవే, పెళ్ళికొడుకు ఎవరు, కట్న కానుకలేంటి, వివరాలు ముట్టగించవే గరగరలాడింది గాయత్రి. అవన్నీ ఇప్పుడెందుకు చెప్పను, అందుకే ఆదికి ముందురా అన్నీ తెలుస్తాయి. ప్రస్తుతానికి చెప్పేదొక్కటే, పెళ్ళి కొడుకు ప్రతాప నారాయణమూర్తి అనే నారిగాడు, వంటల సుబ్బయ్య కొడుకు, సంకటపాడు. వాడికి నాకు 13 ఏళ్ళు తేడా. అయినా పర్వాలేదు, ఆపద్ధర్మం మొగుడు, అంతకుమించి దేనికి. జాగా బొక్క పడబడలాడించేసింది వెంకటి. ఫోన్ పెట్టేసింది. అవాక్కైంది గాయత్రి. ఇంత చేస్తే నారిగాడా దీని మొగుడు? మామూలుగానే దీనికి హెచ్చులు, వాడితో పెళ్ళికి ఇదెలా ఒప్పుకుంది? ఆపద్ధర్మం అంటుందేమిటి? మనసులో మొలకలేసిన భావాలను అదుపులో పెట్టుకునేందుకు నానా తంటాలు పడింది. మన్నాడే సొంతూరికి పరుగులు తీసింది. అది చందర్పవారి మామిడి తోట. మిట్టపాలెం కొసానుంటుంది. అక్కడికి గంట కిందటే చేరారు గాయత్రి వెంకటి. పరియా చెట్ల గట్టి కొమ్మల మీద ఎదురెదురుగా కూర్చున్నారు. ఆసరికే వెంకటి ఆడిన మాటల వల్ల గాయత్రికి గాత్రం పోయినంత పనయింది. వెంకటి నిర్ణయాలకి దాని పథకాలకి కలవరపడిపోయింది. ఏం మాట్లాడాలో తెలియక లజ్జుగుజ్జులైంది. ఇది మనిషా మందుగుండు సామానా మనసులోనే కుసిల్లింది. కాసేపు అలా చేష్టలుడిగిన తర్వాత దీని అసాధ్యం కూలా అనేసుకుంది. సౌండ్ పోయిందేమిటే గాయత్రి మాత, నా దూరాలోచన విని దిగ్భ్రమకు గురయ్యావా రెవెన్యూ పాప? గగ్గోలుగా నవ్వులు కురిపించింది వెంకటి. గాయత్రి నోరు విప్పక తప్పలేదు. నువ్వేం పిల్లవే, ఇంత దారుణమైన ప్రణాళిక, చావులేంటి విడాకులేంటి అని మాత్రమే అనగలిగింది. తప్పులేదు, నువ్వలా అనుకోవడంలో తప్పేమీ లేదు, కానీ నాకిది తప్పదు ముక్తాయించింది వెంకటి. ఈసారి కోపం ఉక్రోషం కలగలిసిన గాయత్రి నోటి వెంట తిట్లు రాబోయాయి. తమాయించుకుంది. చెప్పు, మరోసారి చెప్పు, నీ సెకండ్స్ మార్కెట్ గురించి ఇంకో మారు చెప్పి గట్టిగానే అడిగింది. కొద్దిపాటి విసుగుతో మొదలెట్టింది వెంకటి. లాస్ట్ అండ్ ఫైనల్, మరోమారు అడక్కు, చెవులు రిక్కించు, ఆలకించు.
వెల్లువెత్తింది వెంకటి. డబ్బున్న ఇంట్లో పుట్టి పెరగాలనేది నా ఆశ. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూ నీలాగే శ్రీమంతుల పిల్లగా ఉండాలన్న అభిలాష. కుదరలేదు. మన పుట్టక మన చేతుల్లో ఉండదు కదా. బీదగా భూమి మీద పడ్డాను. దరిద్రాలన్నీ అనుభవించాను. కనీసం పెళ్లి చేసుకుని పిసరు పిప్పి ఉన్న కుటుంబంలో పడదామంటే అది కుదరడం లేదు. పెళ్ళిళ్ళ మార్కెట్లో నాకు ఇప్పుడు విలువ లేదు. నీలాగా పెద్దింటి పిల్లని చేసుకునే తాహతు మా వంట బ్యాచ్కి లేదు. మా నాన్న చూస్తున్న సంబంధాలన్నీ నేలబారే. కలిగిన వాళ్ళు నా వైపు కన్నెత్తితే ఒట్టు. కాకుంటే పెళ్లి సంబంధాల సంతలో ఒక మెలిక ఉందని తెలిసేసుకున్నాను. ఆ మార్కెట్ రహస్యాన్ని ఛేదించేశాను. పెద్దగా ఊపిరి తీసుకుంటూ ఆగింది. చెట్టు కొమ్మ దిగింది. గాయత్రి కూడా మామిడి కొమ్మ విడింది. స్నేహితులిద్దరూ నడక మొదలుపెట్టారు. వెంకటి మాటలు కొన్ని గాయత్రికి అర్థమయ్యాయి. మార్కెట్టు మెలిక అనే విషయాలు మటుకు బోధపడలేదు. వాటి గురించి చెప్పమన్నట్టుగా చూసింది. వెంకటి చప్పున గొంతు పారించింది. మన మ్యారేజీ మార్కెట్లో బడుగుల పిల్లల్ని, పేరు లేనివాడి కూతుళ్ళని ఏ పెద్ద నా కొడుకు పెళ్లి చేసుకోడు. ఆ సంతలో కీర్తి, ప్రతిష్ట, డబ్బు వంటివి ప్రాధాన్యతకు నోచుకుంటాయి. కానీ ఆగింది వెంకటి. కానీ అంటే రెట్టించింది గాయత్రి. అదే సెకండ్స్ మార్కెట్లో అయితే ఇంకా ఏదో వెంకటి చెప్పబోతుండగా సెకండ్స్ మార్కెట్టా తెల్లబోయిన గాయత్రి. అవును, సెకండ్స్ మార్కెట్టే. అందులో అయితే పేద ధనిక, విడాకుల పిల్ల, విధవ పిల్ల, లేవడి గుంట, లేచిపోయిన గుంట ఇలాంటివేవీ లెక్కకు రావు. ఆడిది దొరికితే చాలన్నట్టుగా పెద్ద నా కొడుకులే మన వెంట తిరుగుతారు. గాయత్రిని చూసింది వెంకటి. దాని మొహంలో రంగులు తిరుగుతుండగా మరోసారి అందుకుంది. నారిగాడితో పెళ్ళైపోయాక వాడి పోయినా వాడికి నేను విడాకులు ఇచ్చేసిన సెకండ్స్ మార్కెట్లోకి చేరినట్టే. ఆ సంతలో డైవోర్స్ తీసుకున్న బలిసిన బిడ్డలు, పెళ్ళాలు లేచిపోయిన తెగబలిసిన దొరలు, భార్యలు గతించిన ధనాల బడుద్దాయిలు బోలెడు మంది పెళ్లి కొడుకులుగా అవతరిస్తారు. జంట కట్టాలని తంటాలు పడుతుంటారు. ఆ ద్వితీయం అద్వితీయం కాబట్టి వాళ్ళ అమ్మా బాబులకు కోరికలు ఉండవు. కోడలు దొరికితే చాలన్నట్టుంటారు. ఆ మార్కెట్లో వరడికి ఆడపిల్ల తప్పితే మరేం అక్కర్లేదు. నా తండ్రి గాబులు దించిన, గాడిపోయలు తవ్విన, గారెలు దేవినా మేము రిక్తంగా ఉన్నా, మా కుటుంబానికి పరువు మర్యాదలు లేకపోయినా నేను గొప్ప సంబంధంగానే నిలువునా వెలుగుతాను. నాకిష్టమైన భాగ్యమంతా నా ఒళ్ళోకొచ్చి పడేటప్పుడు రెండో పెళ్ళైతే మాత్రం నాకేం నొప్పి.
ప్రశ్నించినట్టుగా వాచ కదిలించింది. వెంకటికి ఏం జవాబివ్వాలో గాయత్రికి తోచలేదు. పైగా మ్యారేజీ మార్కెట్లో నేటి స్థితిని అది అర్థం చేసుకున్న విధానం అస్సలు మింగుడు పడలేదు. వెంకటి చెబుతున్న మాటల్లోనూ వాస్తవం ఉందని గాయత్రికి తెలుసును. తొలిపెళ్లి షరతులు మలిపెళ్లి నాటికి మగమహారాజుల్లో సడలిపోతాయన్న బోగట్టా ఎరికే. కాకుంటే సంపద కోసం ఇలా ద్వితీయ వివాహానికి వెంకటి దిగిపోవడమేమిటి? గాయత్రి కొద్దిగా బాధపడింది. ఆ బాధలోంచే రోకులుంటే అన్నీ జరిగిపోతాయటే, రోగిష్టైనంత మాత్రాన ఉన్నఫలంగా నారిగాడు ఎందుకు చచ్చిపోవాలి? తప్పదన్నట్టుగా పలికింది. దరిద్రంలో బతుకుతూ అందరి చేత తక్కువగా చూడబడ్డం కంటే, పుట్టబోయే పిల్లల్ని లేమిలో ముంచి తేల్చడం కంటే సెకండ్స్ మార్కెట్లో డిమాండ్ ఉన్న సేలబుల్ కొమోడిటీని కావడమే మంచిదనిపిస్తుంది. దర్జాగా సాగిపోవాలన్న నా కల అప్పుడే నిజమవుతుంది. ఇక నారిగాడి సంగత, వాడు చావాలని నేనెందుకు కోరుకుంటానే? 2 ఏళ్ళు వాడితో బతుకుతాను, ఆ తర్వాత విడాకులిస్తాను. అగ్నిలో దూకి నిక్షేపంగా బయటపడిన వెంకట్నవుతాను. ఆ మీదట నీకంటే పెద్ద సంబంధమే నాకు రావచ్చునేమో. టకటకా ముగించేసింది. Venkati seconds market theory Gayatri శిరస్సును మెల్లమెల్లగా తాకడం మొదలైంది. కొన్ని దినాలు ఆ తనువులోనే ఉండిపోయింది. అయినా కూడా నారీ వెంకట్ల పెళ్లికి వెళ్ళలేకపోయింది. ఆ పరిణయంలో పవిత్రత లేదేమోనన్న సందేహం ఆమెను పీడించడమే ఇందుకు ప్రధాన హేతువు. సరిగ్గా 4 ఏళ్ల తర్వాత మళ్ళీ మరో పెళ్లి పిలుపు. అదే దూరవాణి, అదే గళం, అదే ఆహ్వానం. వెంకట్రమణి వెడ్స్ జగన్నాథరావు, నేను అనుకున్నట్టుగా జరుగుతున్న నా వివాహం. నువ్వు తప్పకుండా రావాలి, శుభాకాంక్షలు చెప్పాలి. మా వారు పెద్ద బ్యాంకులో సేల్స్ ఆఫీసర్, ఒక్కడే కొడుకు, కోట్లాధిపతి. వాళ్ళ నాన్న మెరైన్ ఇంజనీర్, ఒక్కగానొక్క ఆడపడుచు, యుఎస్ సిటిజన్. అది ఇక్కడికి రాదు, సో నో బాధ్యత. పెళ్లి కొడుకు విడోవర్, నేనో డైవర్సీ, కాసుల్లేని రామవర్ణం వెంకటి. ప్రతాన నారిగాడి మీదుగా సమకూసప్పరాకున్న సగ్గుమళ్ళ జగన్నాథరావుతో జత కట్టబోతోంది. సరైన సంతుని కనబోతోంది. నత్త ముదురుతోంది, నాయరాలవుతోంది. ధన కనక వస్తువాహన డంబాచార భేదాల్లేని సెకండ్స్ మార్కెట్కి జిందాబాద్. ఆడపిల్లకి మొగుణ్ణెంచుకునే సమాన సదవకాశాన్ని కలగజేస్తున్న రెండో అంగడికి జై జై జై. ఫోన్ పెట్టేసింది వెంకటి. మీ ఫ్రెండ్ గారి అప్పగింతలు, రండి రండి కుదిపినట్టుగా సగ్గుమళ్ళ జగన్మాత కర్ణానికి చేరి ఖై ఖై అంది. వర్తమానానికి చేరింది గాయత్రి. జగన్మాత అందించిన పిలుపును పుచ్చుకుంది. కాసింత ఎడంగా ఉన్న పందిట్లోకి వెళ్ళింది. నిరామయంగా నిలిచింది. వెంకటి అన్నట్టే జరిగింది. దాని మాటను అది ఖాయపరుచుకుంది. తనకంటే పెద్ద సంబంధమే దక్కించుకుంది. మార్గాన్ని మార్చుకుంది. ముళ్ళు లేని దారి చూసుకుంది. ఇలా ఏవేవో సంగతులు ఆ క్షణాన గాయత్రిని చుట్టుముట్టేశాయి.
కాకర బీకర అయిపోయింది. ఆ లిప్తకాలంలో తన కళ్ళల్లో కళ్ళు పెట్టి హాయిగా చూసిన వెంకట్ని గాయత్రి ఎప్పటికీ మర్చిపోలేదు. కథ సమాప్తం. కథ బాగుందండి, నాకు కూడా తెలియదు, ఇది కూడా కొత్తదే విషయం. ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. అయితే ఏమో, ప్రపంచం చాలా వేగంగా మారిపోతుందండి. మనకి తెలియని ఎన్నో విషయాలు తెలియచెప్తుంది. అందుకే కలికాలం అన్నారండి దీన్ని. కథ సమాప్తం అండి. ఈ విషయం మీద మీరు అందరూ నాకు లైకులు చేయాలి, తర్వాత కామెంట్స్ పెట్టండి. అసలు కామెంట్స్ అస్సలు పెట్టడం లేదు. ప్లీజ్ నా కోసం కొంచెం టైం కేటాయించుకుని కామెంట్స్ పెట్టండి ప్లీజ్. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి నన్ను. సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.